Kalau dia tak ingat tak apa dia nak pergi dia nak pergi మన వసతి గృహానికి విచ్చేసినటువంటి మన ప్రభుత్వం అందరికీ అందరికీ ఒక స్వాగతం వంద తెలియజేసుకుంటున్నాను మన కూటమి ప్రభుత్వం మన సంక్షేమ వసతి గృహాలకు సంబంధించి ఎంతో అభివృద్ధి పరుస్తూ సమ్మర్లో మొత్తం హాస్టల్ అంతా బాగు చేయించి ఉన్నారు గౌరవించిన ముఖ్యమంత్రి గారు అలానే ఇప్పుడు చలికాలం రాబోతుంది కాబట్టి పిల్లలకు కూడా దుప్పట్లో అన్నీ ప్రతి జిల్లాలో కాదండి రాష్ట్రం మొత్తం దుప్పట్లుని పనిచే ఆ సందర్భంగా మన లోకల్ నాయకులను పిలిస్తే వాళ్ళందరం ఎంతో వాళ్ళ సమయాన్ని కూడా కాదనకుండా మన కొంచెం మన దగ్గరికి వచ్చి మీ అందరికీ ఈ డిస్ట్రిబ్యూట్ చేసి చేసుకుని హోదా ప్రత్యేకత చెప్తున్నాను కూటమి ప్రభుత్వం దుప్పట్ల చలికాలం దొప్పట్లు పంపిణీ చేసింది మన కూటమి ప్రభుత్వం ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి చేసిందో అభివృద్ధి కార్యక్రమంలో ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవడానికి ఇది మాటల ప్రభుత్వం చేతల ప్రభుత్వాన్ని నిరూపించి చూపెడుతుంది ఈ యొక్క చలికాలం రాబోతుంది కాబట్టి ప్రభుత్వం వాళ్ళ దృష్టిలో పెట్టుకొని బాలురికి దుప్పట్లు పంపిణీ చేసింది ఈ అవకాశం నాకు ధన్యవాదాలు చూసుకుంటున్నారు కదా ఒక ఇబ్బందులు కదా